ప్రియమైన మిత్రులారా, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మిత్రుడికి నా హృదయపూర్వక నమస్కారం. మనము ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో రకాల కార్యక్రమాలు చేస్తూ అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో మనం చేస్తున్నాము. అందులో భాగంగా ముఖ్యంగా విద్యుత్తు పరంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో రకాల మంచి మంచి కార్యక్రమాలు చేశాము. ఇప్పుడు మీరు చూశారు, ఇంతకుముందు అంటే TRS ప్రభుత్వం ఉన్నప్పుడు రైతుల ఆక్రందనలను చూసి చలించిపోయిన మీ POWER KOTESWARA RAO, అందులో భాగంగా వాళ్ళ సమస్య పరిష్కారం అవ్వడానికి మనం ఎన్నో రకాలుగా కృషి చేశాము. వాళ్ళ సమస్యని పరిష్కరించగలిగాము కూడా. అటువంటి వీడియోలు మనము ఫేస్బుక్ వేదికగా, సోషల్ మీడియా వేదికగా అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే అవన్నీ మనము వీడియో రూపేణా అందరికీ తెలియపరిచాము. ఎందుకంటే మనిషి పుట్టినవాడు కారాడు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ అంటారు. కానీ మనం చదువుకి సార్థకతగా, పుట్టిన జన్మకు సార్థకతగా కొన్ని విలువలతో జీవించాలి. కానీ గ్రీడీనెస్, లోభీ గుణముతో జీవిస్తే దానికి ప్రయోజనం లేదు. కాబట్టి దయచేసి ఇక నుంచి అయినా సరే ప్రియమిత్రులారా, కోటేశ్వరరావుకి ఆవేశం ఉంది, ఆవేదన ఉందని కాదు. వాస్తవంగా నాలో ఆవేదన ఉద్భవించటానికి కొన్ని దుష్ట శక్తులు, నీచమైన అసలు వాళ్ళ యొక్క నీచ ప్రవృత్తి వల్లనే మనం ఇట్లా తయారయ్యాము. ఎందుకంటే నేను పనిచేస్తున్న విద్యుత్ సంస్థలో నాకు ఉన్న నైపుణ్యాన్ని అందరికీ తెలియపరచాలనే ఉద్దేశంతో నేను గత దాదాపు 6-7 సంవత్సరాల క్రితం ఒక వీడియో చేశాను. దాంట్లో అందరికీ నా నంబర్ నేను పంపడం జరిగింది. అందుకాబట్టి గుడివాడ కానీ, విశాఖపట్నం కానీ, అటు పోతే కడప కానీ, రాజంపేట కానీ, మన కరీంనగర్, రామగుండం అందరూ ఫోన్ చేస్తున్నారు. వాళ్ళ సమస్యని అతి చాకచక్యంగా పరిష్కరిస్తున్నాం కాబట్టి వాళ్ళు మన ఇంటికి వచ్చి మనల్ని సన్మానించడం, హైదరాబాద్లో ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు మన అడ్రస్ దొరికించుకొని సన్మానిస్తున్నారు కాబట్టి నేను హ్యాపీగా ఉన్నాను. అయితే ఇవన్నీ మీకు చెప్పడానికి ముఖ్య కారణం ఎందుకంటే, మా విద్యుత్ సంస్థ మీద మొన్న ఏసీబీ డీజీపీ గారికి ఒక వీడియో నేను పంపాలనే ఉద్దేశంతో చేశాను. దాంట్లో కొంతమంది వరుస కుంభకోణాలు, అంటే ఇటువంటి వరుస కుంభకోణాలు చేసేదాన్ని మనం ఇంకొక పర్యాయ పదం ఏమంటారంటే, కుంభకోణాల పరంపరకి తెరలేపినటువంటి రఘుమారెడ్డి గారు. ఎందుకంటే ఆయన ఎంత నీచ ప్రవృత్తి అంటే, ఒక చూడండి, ఆర్టీఐ కింద లెటర్ కూడా దీంట్లో చూపిస్తాను. 47 మంది కోటేశ్వరరావు అంటే POWER KOTESWARA RAO allegation ప్రకారంగా మేము ఎంక్వైరీ పెట్టాము, 47 మంది తప్పు చేశారని తేలింది అన్నారు. వాళ్ళ మీద not only action, amount recovery చేస్తామని కూడా రాశారు. అమౌంట్ రికవరీ చేస్తాము. అది ఎటువంటి తప్పు అంటే ఒక్కొక్క డివిజన్లో ఒక్కొక్క రేటు, ఒక్కొక్క డివిజన్లో ఒక్కొక్క రేటు, ఒక్కొక్క డివిజన్లో ఒక్కొక్క రేటు. అంటే ఈఎస్ఐ కుంభకోణంలో ఆంధ్రప్రదేశ్లో ఒక ఐఏఎస్ అధికారి కేవలం 150% ఎక్సెస్ పెట్టి కొన్నందుకే జైలు పాలయ్యారు. ఇక్కడ 700 పైచిలుకు ఎక్సెస్ పేమెంట్ చేశారు కదా, మరి వీళ్ళు జైలు పాలు పోవాలా వద్దా? దిమాగున్నోడు, not only Raghumareddy mister, నేను మిమ్మల్ని కాదు, ఎందుకు రఘుమారెడ్డిని మిస్టర్ అనాల్సిన ఆవశ్యకత ఆయనే తెచ్చుకున్నాడు. భారతదేశ ప్రధానమంత్రి నుంచి వచ్చిన లెటర్ని కూడా తప్పుడు ఆధారాలు, మేము జరగలేదు, తప్పు జరగలేదు, కుంభకోణం జరగలేదు, కోటేశ్వరరావు ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు కాబట్టే చేస్తున్నాడు.
ధీమాగా ఉన్నోడు, అసలు గాడిదలు మేపేవాడు, బర్రె మేపేవాడు కూడా చెప్పిన ఈజీగా అర్థమైందండి. ఎటువంటి అర్థం? ఈ యొక్క వర్క్ చేసేటప్పుడు డిపార్ట్మెంట్ని ఆట బొమ్మలాగా చేసి ఏ విధంగా దోచుకున్నారు, మెయిన్గా సైబర్ సిటీ వేదికగా ఏ విధంగా అన్యాయం జరిగినది, ఇక రాబో తరాల్లో అంటే ఇక రాబో రోజులలో విడతల వారీగా పూర్తి ఆధారాలు కూడా పైకి రావడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ యొక్క వీడియోలో నా రైతు సోదరులు ఇక నుంచి కూడా, ఇప్పుడైతే ఎవడు ఫోన్ చేయట్లేదు, తెలంగాణలో ఈ ప్రభుత్వం ఎప్పుడు మారిందో కానీ నా సామిరంగా నాకు ప్రశాంతంగా ఉంది.
ద్వారా మన పవన్ కోటేశ్వర్ గారు నాకు పరిచయం అయ్యిండు.
ఇంతకుముందు అయితే ఫోన్ల మీద ఫోన్లు, సార్ మాకు సప్లై లేదు, సార్ మాకు ఇబ్బంది ఉంది.
ఆయన చేసేటువంటి సేవలు అనిర్వచనీయం, అద్భుతం.
ఒక్కొక్క రైతు వాళ్ళ అసలు అవన్నీ ఎందుకండి, మొన్న హరీష్ రావు భద్రాచలం పోతే రామరెడ్డి అనే రైతు లేచి, ఏం హరీష్ రావు నువ్వు పిలిస్తే నీ మీద అభిమానంతో వచ్చాము, కానీ కరెంటు కాంగ్రెస్ వచ్చింది, కరెంటు పోయింది అని అనేసరికి ఎమ్మటే వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ అమ్మటే వాళ్ళు లేచి హరీష్ రావుని నిలదీస్తే తలదించుకున్నారు.
ఎక్కడ కరెంట్ డిపార్ట్మెంట్లో పేరే పవర్ అని ఉంది. కరెంటు పవర్ అంటేనే కరెంట్ తీగ. ఆ కరెంట్ తీగలాగా పనిచేసుకుంటూ మెరుపు తీగలాగా పనిచేసినటువంటి అంశం మాకు కూడా కొంత అనుభవం ఉన్నాయని మా ఊర్లో కరెంటు తీగలు కొద్దిగా కింద పోళ్ళు అడ్డపరిగి ఆలాడపడడం వల్ల కొద్దిగా పశువులు అవి తాకి చనిపోవడం జరుగుతుందన్న ఆలోచనతోటి మనుషులకు కూడా ప్రమాదం జరగవచ్చు అన్న ఉద్దేశంతో ఆ సార్ గారిని ఫోన్లో ఫేస్బుక్ ద్వారా.
అంటే అంతర్గతంగా రైతులు కానీ, పేద బడుగు బలహీన వర్గాలు కానీ, అట్టడుగు స్థాయిలో ఉన్న వాళ్ళందరికీ చాలా విద్యుత్ పరంగా చాలా హ్యాపీగా ఉన్నారు. కానీ ఒకే ఒక్క పని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఇప్పటికీ పాత అంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు కూర్చోబెట్టిన అధికారులు కొన్ని చోట్ల ఉండటం బాధాకరం అసలు చాలా. దానివల్ల కూడా పరోక్షంగా ఇటు విద్యుత్ వ్యవస్థకి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ చాలా నష్టం వాటిల్లే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక్కొక్క ఐఏఎస్ ఆఫీసర్ విద్యుత్ సంస్థని గాడిలో తేవడానికి అహర్నిశలు కష్టపడుతున్నారు. వాళ్లకు కన్న తల్లిదండ్రులు పాదాభివందనాలు. నిజంగా ఐఏఎస్ అంటే ఐఏఎస్ అనిపించుకున్నారు. ఎందుకంటే గాడి తప్పిన వ్యవస్థ, ధ్వంసమైన వ్యవస్థ, విధ్వంసం సృష్టించి నాశనం చేసిన వ్యవస్థ. ఈ కేవలం బీఆర్ఎస్ నాయకులు ఈ యొక్క రఘుమారెడ్డి లాంటి వాళ్ళ అవినీతి పరుల్ని అడ్డం పెట్టుకొని దోచుకున్నారు కాబట్టి రఘుమారెడ్డి కూడా నిస్సహాయ స్థితిలో ఎక్కడ పడితే అక్కడ సంతకం చేయటం, న్యాయాన్ని అన్యాయం చేయటం, అన్యాయాన్ని న్యాయం చేయటం, అసలు ఆయన దోపిడీయే పరమావధిగా పనిచేయడం బాధాకరం, శోచనీయం, విడ్డూరం. కాబట్టి రాబో రోజుల్లో ఇటు ప్రభుత్వానికి మచ్చ రాకుండా మనం పనిచేస్తాం, దాంట్లో డౌటే లేదు. ఇప్పుడు ఉన్న యాజమాన్యానికి కూడా శతకోటి వందనాలు. యాజమాన్యానికి కూడా ఎవడైనా కనుక కావాలని కించపరిచిన యాజమాన్యాన్ని పాత రఘుమారెడ్డిని భయపెట్టినట్టు భయపెట్టాలని ఎవడైనా చూసినా, లేదా యాజమాన్యానికి ఇబ్బందులు పాలు చేయాలని చూసినా వాళ్ళ కర్మ, మనం ఏం చేయలేము. కాకపోతే మనం నెక్స్ట్ ఇప్పుడు పవర్ కోటేశ్వర అనే వ్యక్తి రైతులకు చేరువ కాబోతున్నాడు. అవసరమైతే రైతుల్ని ఎంతమంది అంటే ఎంతమంది మన ప్రభుత్వానికి అనుకూలంగా కానీ దోపిడీకి పాల్పడ్డటువంటి విద్యుత్ ఇంజనీర్ల భరతం పట్టడానికి నేను రైతుల్నే ఆశ్రయిస్తా, రైతుల్నే పిలిపించుకుంటా, రైతుల్నే వాళ్ళ నాకు సపోర్ట్ గా నిలబడేటట్టు నేను చేసుకోగలను. కాబట్టి ఇప్పటికైనా సరే ఇటు యాజమాన్యం కానీ ఏసీబీ అధికారులకు నమస్తే పెడుతున్నా. డీజీపీ గారు ఇంకా మీకు ఇంకా కొన్ని కొన్ని చాలా చాలా మంచిగా మీకు అర్థమయ్యే విధంగా రకరకాలుగా పద్ధతుల్లో వివిధ రకాల పద్ధతుల ద్వారా మీకు అన్ని పూర్తి సమాచారం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. గతంలో సిబిఐ కానీ మళ్ళీ సిబిఐతో పాటు అంటే కాగ్ కానీ మరియు ఈడీ సంస్థ వాళ్ళు కూడా మనం పిలిపించారు. మనం పోనీలే రఘుమారెడ్డి అమాయకుడు అనుకున్నాం, కానీ రఘుమారెడ్డి ఎటువంటి వాడంటే టెర్రరిస్ట్ కంటే దుర్మార్గమైన మనసు కలిగిన వ్యక్తి. కాబట్టి అవసరమైతే భవిష్యత్తులో మనము ఇంకా క్షేత్రస్థాయిలో ఇంకా సమాచారాన్ని సేకరించి మన ఇటు ఏసీబీ అధికారులకు మరియు ప్రభుత్వానికి అందించడానికి సిద్ధంగా ఉన్నామని ప్రతి ఒక్కరు అర్థం చేసుకోగలరు. మిత్రులారా, మీరు కూడా దయచేసి మీ దగ్గర ఉన్నటువంటి సమాచారం అంటే కేవలం రిటర్న్ గా లేదంటే వాయిస్ రూపంలో నాకు పనికిరాదండి, విత్ ఎవిడెన్స్ తోనే నాకు ఇవ్వగలరు. ఫర్ ఎగ్జాంపుల్, మన వేరే ఒక వాళ్ళ పేర్లు వద్దు, ఒక ఇద్దరు ముగ్గురు డీఈలు సైబర్ సిటీలో పనిచేసి, అంటే మన నరసింహారెడ్డి ఒక్కడే కాదు, ఆయన కూడా 500-600 కోట్లు సంపాదించుడు, నాకు డౌటే లేదు. కానీ సైబర్ సిటీలో పనిచేసినటువంటి, గచ్చిబౌలి ఏరియాలో పనిచేసినటువంటి నరసింహారెడ్డి గురించి చెప్పారనుకోండి, ఎస్ ఇగో ఇతనికి ఫామ్ హౌస్ ఉంది, ఇగో ఇది ఉంది అని పర్ఫెక్ట్ గా మీరు ఎవిడెన్స్ ఇవ్వగలిగితే ఇవ్వండి, లేకుంటే మీ టైం నా టైం వేస్ట్. దయచేసి మీరు ఇచ్చేది కూడా ప్రాపర్ గా పర్ఫెక్ట్ గా ఇన్ఫర్మేషన్ నాకు ఇవ్వగలరని ఆశిస్తూ, రాబో రోజుల్లో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి సీఎండీలకి ఇంకొకసారి అల్లా దువా వారిపై ఉండాలని తెలియజేస్తూ మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను.